Hi friends, welcome back to our channel. మన ఛానల్లో అయితే వీడియోస్ చేయక 10 డేస్ అవుతుందండి. ఇంట్లో అయితే చిన్న ఫంక్షన్ ఉండే అనమాట. దానివల్ల వీడియోస్ అనేది పోస్ట్ చేయలేకపోయాను. వీడియోస్ తీసిన వీడియోస్ కూడా చేయలేకపోయాను. ఈ బ్లౌజ్ వీడియో అయితే మీకు షేర్ చేద్దామని చాలా ఉండే అండి. వీడియో తీయడానికి నాకు అసలు వీలు కాలేదు. ఈ బ్లౌజ్ స్టిచ్ చేయడమే నేను నైట్ 12 వరకు అలా స్టిచ్ చేశానన్నమాట. అందుకని వీడియో తీయడానికి వీలు కాలేదు. ఇదైతే నేను కంప్యూటర్ వర్క్ చేసిన పీస్ అయితే తీసుకొచ్చానండి. టైం అనేది ఎక్కువ లేదనమాట. అందుకనే బ్లౌజు నేనైతే వర్క్ వేపియలేదనమాట. ఆల్రెడీ వేసున్న బ్లౌజ్ పీస్ అనేది నాకు ఈ డిజైన్ అనేది కొంచెం మంచిగా అనిపించింది. సరే అని తీసుకొచ్చాను. అయితే హ్యాండ్స్కి మనకి ఇలా ఉంది కదండి, సేమ్ ఇలాగే వచ్చిందనమాట. హ్యాండ్స్ నాకు కొంచెం scallop design, cut work design లాగా ఉండాలని ఉండే అనమాట. అట్లా దొరకలేదు. అయితే నేను మనకి ఇప్పుడు ఇలా స్టిచ్చింగ్ చేస్తే నార్మల్గా అయిపోతుంది కదా, ఇప్పుడు నార్మల్ బ్లౌజ్ పీసెస్ ఎలా స్టిచ్ చేసుకుంటున్నారో అలా అయిపోతుందని చెప్పి ఈ బ్లౌజ్ పీస్ అనమాట. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ నుంచి వెళ్ళి చిన్న బార్డర్ అయితే కట్ చేశాను. చిన్న బార్డర్ తీసి స్టిచ్చింగ్ మనం ఎలాగో చిన్న బార్డర్ని వేస్ట్గా తీసేస్తూ ఉంటాము కదా, మళ్ళీ మనకు కావాలనుకున్నప్పుడు అది బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకునేటప్పుడు తీసేస్తామని అదైతే తీసుకున్నానండి. కొంగులు అయితే ఈ డిజైన్లో చేపించాను. కొంగులు నాకు అసలు వీలు కాలేదండి, బయట ఇచ్చి డిజైన్ చేయించాను అనమాట. అస్సలు టైం అనేది లేదు. శారీ అయితే ఇలా ఉందండి. ఈ శారీ డిజైను, శారీ కలర్ అనేది ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా పెద్ద బార్డర్తో వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. మనకి చిన్న బార్డర్ అనేది తీసి నేను హ్యాండ్స్ అయితే అలా హైలైట్ చేశాను. అలా చేస్తే మనం బ్లౌజ్లో వేయించిన వర్క్ వేయించిన దానిలాగా కనిపిస్తుంది. అలాగే పట్టు బార్డర్ ఉంటే మనకి చూడడానికి కూడా హెవీ లుక్ అనేది వస్తుందని చెప్పి నార్మల్గా నేను అలా ట్రై చేశాను అనమాట. కానీ వేసుకుంటే చాలా బాగా లుక్ అయితే వచ్చిందండి. మీకు కూడా ఈ వీడియో అనేది మీరు స్టిచ్ చేసుకున్నా చేపించుకున్నా కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. మనం బ్లౌజ్ పీసెస్కి వర్క్ వేయించుకుంటాం కదా, వేయించుకున్నప్పుడు చిన్న బార్డర్ని తీసేస్తూ ఉంటాము. అది అనేది ఇలా వేసుకుంటే చాలా బాగా వస్తుందని అయితే చూపిస్తున్నానండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, నేను లోపల నుంచి అయితే ఎలాంటి జాయింట్స్ అయితే వేయకుండా పైనుండే స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఒకవేళ మీకు ఈ వీడియో కావాలి అనుకుంటే ఇంకొక బ్లౌజ్కి అయితే వేసి చూపిస్తానండి. ఇంకా కొంచెం హెవీ డిజైన్ లాగా పెట్టేసి కూడా నేనైతే చూపిస్తానని ఇప్పుడు నార్మల్గా మీకైతే చూపిస్తున్నానండి. ఇలా హ్యాండ్స్కి అయితే హ్యాంగింగ్స్ అయితే ఇచ్చాను. ఇలా ఇచ్చాను అనమాట. డిజైను లోపల నుంచి మనకు ఉంటుంది కదా, ఓపెన్ చేయకుండా లోపల నుంచి అయితే స్టిచ్చింగ్ చేసి రివర్స్ తీసేసాను. పైన బోట్ నెక్ అయితే ఇలా మనం నెక్ పీస్ వేసుకుంటాం కదా, అలా నెక్ పీస్ అనేది పైనుండి వేసి లోపలికి రివర్స్ అయితే చేశాను. ఇలా మనకి చూపించినా కూడా టైలరింగ్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది కదా ఎలా స్టిచ్ చేసామో అనేది డిజైన్ చూపిస్తే అర్థమవుతుంది. ఒకవేళ మీకు కావాలంటే నేను ఇంకొక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసి చూపిస్తానండి. ఇలా హ్యాంగింగ్స్ అనేది మన కట్ వర్క్ పైన మొత్తం ఇచ్చుకోవచ్చు. నాకైతే ఇవ్వడానికి టైం దొరకలేదండి అవి హ్యాంగింగ్స్ స్టిచ్ చేయడానికి కూడా, ఎందుకంటే మార్నింగే ఫంక్షన్ ఉండుండే, నైట్ టైం అయితే ఇవైతే స్టిచ్ చేశాను. నాకు అసలు వీలు కాలేదనమాట. ఇంకా హ్యాంగింగ్స్ కూడా ఇలా 3 స్టెప్స్ వేద్దాం అనుకున్నాను, ఇక్కడ చూపిస్తాను. ఇలా అయితే 3 స్టెప్స్ స్టిచ్చింగ్ చేద్దాం అనుకున్నాను, అది కూడా అడ్జస్ట్ కాలేదు. ఇలా చూడండి, మనకి బార్డర్ అయితే మొత్తము బార్డరు బ్లౌజ్కి వేసినట్టయితే అస్సలు కనిపించట్లేదండి. మీకు వీడియోలో చూపిస్తే అర్థమవుతుందో లేదో, బయటకైతే అసలు బార్డర్ మనం జాయిన్ చేసినట్టయితే కనిపిస్తలేదు. హ్యాంగింగ్స్ అయితే ఇలా 3 స్టెప్స్ ఇచ్చుకోవచ్చు మొత్తానికి. నేను తర్వాత అయితే యాడ్ చేస్తానండి, టైం లేక యాడ్ చేయలేదు. ఇంకా చాలా విషయాలు అయితే మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. 10 డేస్ నుంచి వీడియోస్ అయితే పెట్టలేదు కదా, ఇప్పుడైతే మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయండి. ముందైతే ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది. ముందు నేను ప్రిన్సెస్ కట్టు పెడదాం అనుకున్నాను, కానీ ఇలా సింపుల్గానే పెట్టమని చెప్తే ఇలా నార్మల్గా బ్లౌజ్ లాగా అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఇలా వచ్చిందనమాట. మొత్తం బ్లౌజ్ లుక్ అనేది ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే మనకి సింపుల్గా అయిపోతుంది, బడ్జెట్ కూడా లో బడ్జెట్లో అవుతుందన్నమాట. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే మనకి రెడీమేడ్లో బ్లౌజ్ పీస్ తీసుకుంటే కాస్ట్ అనేది తక్కువగా పడుతుంది. నాకైతే తక్కువగానే పడిందండి. ఇది బార్డర్ అనేది యాడ్ చేస్తే హెవీ లుక్ అయితే వచ్చింది. మనకి టైం లేనప్పుడు ఇలా కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. మనం వర్క్ వేపియాలంటే టైం అయితే పడుతుంది కదా. నేనైతే పీస్ తీసుకొచ్చి నైట్ 12కి అయితే స్టిచ్చింగ్ చేశానండి. 12 వరకు అయిందనమాట 10కి స్టార్ట్ చేస్తే. అది వీడియో చేద్దామంటే నాకు అసలు టైం అనేది అడ్జస్ట్ కాలేదు. ఇంకొక బ్లౌజ్ పీస్ మీదనైతే చూపిస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బ్లౌజ్ డిజైన్ శారీ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియోస్కి ఈ ఫంక్షన్కి సంబంధించిన ఇంకా కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అవన్నీ నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీలైతే నేను ఈ శారీ కట్టుకున్న ఈ బ్లౌజు వేసుకొని శారీ కట్టుకున్న పిక్ కూడా షేర్ చేస్తానండి నెక్స్ట్ వీడియోలో. Okay friends, bye.